ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ గారు.
కేంద్రంలో ఉన్నటువంటి అమ్మవార్ల దర్శనం చేసుకున్నాం. ఆ తల్లుల ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. రాబోయే కాలం లోపల సమృద్ధిగా వర్షాలు పడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తద్వారా మొత్తం వ్యవస్థ అంతా కూడా బాగుండాలని ఆ అమ్మవార్లను ప్రార్థించినాం.
భక్తులకు ముఖ్య గమనిక, మొక్కులు చెల్లించేటటువంటి భక్తులకు ముఖ్య గమనిక, ఆలయ ప్రాంగణానికి ఇరువైపులా టికెట్ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా అమ్మవార్ల ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ఏ సమ్మక్క సారక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడిరో ఆ విధంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజల పాలన ఏర్పడ్డది.
ఆలయ ప్రాంగణానికి కుడి ఎడమ భాగాన టికెట్ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం టెంకాయ టికెట్ ధర పది రూపాయలు, ప్రత్యేక దర్శనం యాభై రూపాయలు, కేశఖండనం యాభై రూపాయలు.
ఈ ప్రజా పాలన మీద, ప్రజల పరిపాలన మీద కొంతమంది డెబ్బై రోజులు కాకముందే
గమనించండి, ఒక ముసలావిడ తప్పిపోయింది. తనకి పాపం ఏమీ తెలియదు.
ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
తన పేరు
వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తా ఉన్నారు.
అంబవ. అంబవ తలకి రుమాలు కట్టుకొని ఉంది.
మేము ఐదు సంవత్సరాల పాటు ప్రజలు ఆ అమ్మవారి ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల భాగస్వామ్యంతో పరిపాలిస్తాం.
దయచేసి ఎవరికైనా కనబడినట్లయితే ఈ కామెంటరీ బాక్స్ దగ్గరకు తీసుకొని రావాలి.
ప్రభుత్వం కూలిపోతుందని ఒకడు, కూలగొడతామని ఒకడు, ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు.
ఆ ముసలావిడకి సరిగ్గా తెలియదు కాబట్టి ఎవరికైనా కనబడేట్లయితే మా దగ్గర తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎవడైనా సరే వాళ్ళు ఒకసారి ఆయా ప్రభుత్వాలు పది సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉండి తెలంగాణకు చేసింది ఏందో ఒక్కసారి గుండె మీద చేసుకుని మాట్లాడాలి.
మొక్కులు చెల్లించినటువంటి భక్తులు త్వర త్వరగా దయచేసి ప్రాంగణం నుండి వెనక్కి వెళ్ళగలరు.
అదేవిధంగా పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మమ్మల్ని ప్రశ్నించే ముందు మీ ఇచ్చిన హామీలు మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతి కావచ్చు, దళిత ముఖ్యమంత్రిని పెట్టుకుంటే డబుల్ బెడ్రూమ్ లాంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి కార్యక్రమంలో మిమ్మల్ని వేలెత్తి చూపెడుతున్నారు ప్రజలు.
ఇంటి దగ్గర ట్రాఫిక్ ఉంది, దయచేసి ఆటోలు కార్లు తీయవలసిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి పోలీసు వారు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. పోలీస్ శాఖ వారి నుండి ముఖ్య విజ్ఞప్తి, మన బ్రిడ్జి పైన ఆ పోలీస్ స్టేషన్ ముందు భాగాన టూ వీలర్, ఫోర్ వీలర్ వెహికల్ రోడ్డు పైన నిలిపివేయడం జరిగింది.
వాటన్నిటికంటే ఎక్కువగా నియంతృత్వంతో స్వేచ్ఛ లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా బతికేటువంటి పరిస్థితి తెలంగాణలో తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాక ఉండే. అది ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం ముళ్ళ కంచెల్ని బద్దలు కొట్టి ప్రజలకందరికీ ఉపయోగంలో ఉండే విధంగా మా పరిపాలన కొనసాగిస్తా ఉన్నాం.
కావున వారి నుండి ముఖ్య విన్నపం, మీరు వెంటనే వారిని పార్కింగ్ స్థలంలో నిలిపివేయగలరని ముఖ్య విజ్ఞప్తి.
ప్రతిపక్షాలు సైతం ఏదైనా అంశం ఉంటే రిప్రజెంట్ చేయొచ్చు, కానీ అది ఇవ్వకుండా వట్టిగానే ఉబుసుకపోక ఏది పడితే అది మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తాం.
అంబవ, అంబవ, నువ్వు ఎక్కడున్నా ఈ కామెంటరీ మైక్ దగ్గరికి రావాలి.